ఏం ప్రసాద్, నన్ను రమ్మన్నావు, ఏంటి విషయం?
విషయం ఏంటంటే ఒక మంచి సినిమా తీయాలని ఉంది నాకు.
వామ్మో! అదేంది సినిమాల మీద ధ్యాస మళ్ళింది?
ఎందుకంటే ఈ మధ్య ప్రపంచం అంతా సినిమాల చుట్టూ తిరుగుతున్నది.
ఉమ్, ఉమ్, అవునులే.
యూత్ వాళ్ళెంబడే ఉన్నారు.
ఉమ్.
ఆ తర్వాత ఆ,
ఎంటర్టైన్మెంట్ కదా. చెప్పు, నీకు చాలా బిజినెస్లు ఉన్నాయి కదా, రియల్ ఎస్టేట్ అని, కన్స్ట్రక్షన్స్ అని, ఆ?
ఆ,
మరి ల్యాండ్స్ కూడా ఉన్నాయి.
ఆ.
ఇప్పుడు సినిమా రంగంలో దేనికిరా?
ఎందుకంటే ఎక్కడ లాభం ఉంటే అక్కడ పోవాలి మనం.
ఉమ్. నీ మొదటి నుంచి నువ్వు కమర్షియల్గానే ఆలోచిస్తే వాడివి కదా.
ఎందుకంటే చిన్న పని అయినా పెద్ద లాభం ఆశిస్తుంది జనాలు ఇయ్యాలి రేపు.
ఆ, ఆ, ఆ.
ఆ?
అంటే సినిమాల్లో లాభాలు వస్తాయని నేను చెప్పేది.
మరి తెలుస్తుంది కదా. ఇప్పుడు మనం ఒక హీరో ఒక సినిమాలో యాక్టింగ్ చేస్తే 300 కోట్లు వచ్చినాయి.
ఆ. అది యాక్టింగ్ చేస్తే కదా, నువ్వు యాక్టింగ్ చేయలేవు కదా ఇప్పుడు.
యాక్టింగ్ చేస్తే 200-300, కానీ సినిమా తీస్తే 2000 కోట్లు వచ్చినాయట.
ఉమ్, ఉమ్. ఆ నిర్మాతకా?
ఆ, 2000 కోట్లు అంటే మన లైఫ్ టైంలో మనం సంపాదిస్తామా?
ఆహా. ఉమ్. అంటే ఇప్పుడు నువ్వు కొత్తగా దిగుతున్నావు కదా సినిమాలోకి, మరి నీకు హెల్త్ అన్నీ సరిపోతాయా?
ఆ,
మ్యాన్ పవర్ ఉందా?
ఇప్పుడు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
కానీ నీలాంటి మిత్రుడు నాకు సహకరిస్తే ఏదైనా సాధించవచ్చు అనిపిస్తుంది నాకు.
ఆ. నువ్వు కరెక్టే కానీ సినిమాలు ఏంటంటే అందరికీ లాభాలు రావట్లేదు.
ఆ, ఆ,
కొంతమంది ఆస్తులు అమ్ముకుని పోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ,
అయితే నువ్వు ఏ బిజినెస్లో కాలు పెట్టినా కూడా అక్కడ బంగారం పండించావని నాకు తెలుసు కాబట్టి సినిమా రంగంలో కూడా నువ్వు వస్తే సంపాదిస్తావు, లాభాలే వస్తాయి.
ఆ, ఆ.
కానీ అయితే ఎలా స్టార్ట్ చేద్దాం అనుకున్నావు?
మొదట నేను పిలిచింది దేని కొరకు అంటే, నీ అనుభవాన్ని మాకు ఇచ్చినావు అనుకో, నీ అనుభవము
ఆ, ఉమ్, ఉమ్. అంటే నాది ఏదో చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ అవే కానీ పెద్ద సినిమాలు ఎప్పుడు తీయలేదు కదా. ఆ?
ఇప్పుడు
అయినా కూడా నీకు నా చేతనైన సహాయం చేస్తాను, సలహాలు ఇస్తాను.
ఆ,
ముఖ్యంగా ఏంటంటారా, ఒక సినిమా కనుక హిట్ కావాలి అంటే మంచి డైరెక్టర్ని పట్టుకోవాలన్నమాట.
ఆ, ఆ,
ఆ డైరెక్టర్ కూడా ఏం చేయాలంటే నీకు లాస్ రాకుండా చూడాలి.
ఆ, ఆ,
కాబట్టి నువ్వేం చేస్తావంటే ముగ్గురు నలుగురు డైరెక్టర్ని పిలువు.
ఆ,
పిలిచి వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారు ఏంటని అబ్జర్వ్ చేయి.
ఆ, ఉమ్,
ఆ? ఎందుకంటే నువ్వు ఒకే డైరెక్టర్ని పట్టుకున్నావు అనుకో, నీకు విషయాలు తెలియవు అనమాట.
ఆ,
కాబట్టి ఇంకోటి కూడా, నువ్వు ఇంతకుముందు ఆ సినిమా రంగంలో అనుభవం ఉందని చెప్పు. అంతేగాని డైరెక్ట్ నేను కొత్త అంటే వాడు తినేసేస్తారు.
ఆ,
కాబట్టి నువ్వు తెలియగలవాడు అనుకో, ఏదన్నా ఇన్ని బిజినెస్లు చేస్తున్నావు అంటే సినిమా రంగం కూడా పెద్ద కష్టం కాదు.
ఆ,
కానీ ఆల్ the best Prasad. ఆ?
అదే అంటే ఆ,
మరి నేను చెప్పినట్టు ముందైతే డైరెక్టర్ని పిలిచి వాళ్ళతో మాట్లాడు, డీటెయిల్స్ కనుక్కో.
ఆ, ఆ,
డీటెయిల్స్ కనుక్కున్న తర్వాత మళ్ళీ కలుస్తాను నేను.
కలవండి.
ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు పిలిచి నువ్వు మాట్లాడు. ప్రాజెక్ట్ ఎంత అవుతుంది, ఖర్చు ఎంత అవుతుంది, అన్ని విషయాలు తర్వాత మాట్లాడదాంగా.
అవునవును.
సినిమా అంటే కనీసం ఒక 2-3 సంవత్సరాలు పడుతుంది కాబట్టి మళ్ళీ కలుస్తాను రా.
మాట్లాడదాం. అవునవును.
అయ్యా ప్రొడ్యూసర్ గారు నమస్కారం అండి. మీరేదో సినిమా తీస్తున్నారని తెలిసింది. నా పేరు రవీంద్రబాబు, నేను డైరెక్టర్ని. మీకు మంచి సినిమా తీసి పెట్టాలనే ఉద్దేశంతో మిమ్మల్ని కలుస్తున్నాను. మీ సినిమాకి నన్ను డైరెక్టర్గా పెట్టుకోండి.
రవీంద్రబాబు గారు, మా సినిమా తీయడానికి మీరు ముందుకు రావడము చాలా సంతోషం. అయితే మాకు మీ అనుభవం కావాలి. అదేవిధంగా ఎంత బడ్జెట్ తోటి మీరు సినిమా తీస్తారనేది కూడా ముఖ్యమైన విషయం.
అయ్యా నిర్మాత గారు, నేను చాలా సినిమాలు ప్రారంభించాను, కొన్ని ఇంకా కంప్లీట్ కాలేదు. మీకు 5 కోట్ల రూపాయలతో చక్కని సినిమా తీసిస్తాను.
రవీంద్రబాబు గారు, ఇంతవరకు మీరు 10 సినిమాలు తీశారు, కానీ అవి ఇంతవరకు తెరకెక్కలేదు. ఇప్పుడు మళ్ళీ నా సినిమా 5 కోట్లతోటి తీద్దామని అనుకుంటున్నారు.
నిర్మాత గారు, సినిమాలు పూర్తి కాకపోవడానికి అనేక కారణాలు ఉంటాయి. అందులో ముఖ్యమైనది డబ్బు. ఈ డబ్బు సరైన సమయంలో నిర్మాతలకు అందక మన నిర్మాణం పూర్తి కాలేదు.
అయినా 5 కోట్ల, 5 కోట్లు ఎందుకండి సినిమా తీయడానికి?
నిర్మాత గారు, మీకు తెలియనిదేముంది? అందమైనటువంటి లొకేషన్స్ గోవా, సింగపూర్ లాంటివి కావాలి. చక్కనైన అందమైన అమ్మాయిలు కావాలి. మీకు ఎంజాయ్మెంట్ కావాలి.
నా ఎంజాయ్మెంట్ కంటే ముఖ్యమైనది కథ గురించి మాట్లాడకుండా అమ్మాయిలు లొకేషన్ గురించి మాట్లాడుతున్నారు. ఈ మరి నా ఎంజాయ్మెంట్ ముఖ్యమా, మీకు కథ ముఖ్యమా?
నిర్మాత గారు, స్టోరీతో పాటు మీ ఎంజాయ్మెంట్ కూడా చాలా ముఖ్యం. మీకు క్రైమ్ స్టోరీ కావాలా, లవ్ స్టోరీ కావాలా, సస్పెన్స్ స్టోరీ కావాలా?
డైరెక్టర్ గారు, ఆధునిక సమాజంలో అనేక సమస్యలతోటి యువకులు, యువతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. దాని ద్వారా చాలామందికి పెళ్ళిళ్ళు కావడం లేదు, అయినా డైవర్స్ అయిపోతున్నవి. అందుకొరకు ఒక మంచి లవ్ స్టోరీ కావాలి. లవ్ స్టోరీ ఉన్నట్టయితే మనము పాతకాలంలో ఎట్లా భార్యాభర్తలు కలిసి ఉండేవాళ్ళు, ఉమ్మడి కుటుంబాలు ఎలా ఉండేటియో అలాంటి ఒక మంచి సంప్రదాయాన్ని మనం నెలకొల్పవచ్చు. మళ్ళీ మంచి బంధుత్వము, ఎందుకంటే ఈ కాలంలో బంధుత్వము రాబందులా తయారైపోతున్నారు. అట్లా కాకుండా అందరు ప్రేమతో ఇల్లంతా, ఇంట్లో ఉన్న వాళ్ళంతా ప్రేమతో ఉండాలంటే మంచి లవ్ స్టోరీ కావాలి. అలాంటి కథ మీరు మాకు ఇవ్వండి.
నిర్మాత గారు, మీకు లవ్ విత్ ఫ్యామిలీ సెంటిమెంట్ కావాలి. ఇంతకంటే మంచి సబ్జెక్ట్ ఏముంటుందండి? మరి ఎప్పుడు కలుద్దామంటారు?
సరే, మరి మళ్ళీ కలుసుకుందాం. నేను ఆలోచించి చెప్తాను మీకు. అప్పుడు అగ్రిమెంట్ చేసుకుందాము. కథ కూడా ఇవ్వండి మాకు.
సంతోషం అండి. త్వరలో మీ నుంచి ఫోన్ ఆశిస్తున్నాను. వస్తానండి.
ఏమండి?
రండి సార్, రండి.
మీరు ఒక సినిమా తీయబోతున్నారని నేను విన్నాను.
సార్.
నేను మధుసూదన్ రావు, డైరెక్షన్ చేస్తుంటాను అనమాట.
సార్. సార్, ఓకే సార్, సంగత ఓకే. సినిమా తీయడానికి ఈ దినాల్లో కోట్లు కోట్లు అంటున్నారు. అయితే స్టోరీ మంచిగా ఉంటే కోట్లు అవసరం ఉండదు నా దృష్టిలో.
కరెక్ట్.
కాబట్టి మంచి స్టోరీ ఉంటే లక్షలు కూడా తీయచ్చని నేను అనుకుంటాను. అలాంటిదే మీరు ఒక్కొక్క స్టోరీ మాకు ఇస్తే సంతోషం.
ఓకేనండి. మీరు లక్షలు అన్నారు కాబట్టి లక్షల్నే లక్ష్యంగా చేసి నేను కేవలం 5 లక్షల్లో సినిమా తీసి చూపిస్తానండి.
మీరు 5 లక్షల సినిమా తీసేస్తే మీకు 10 సినిమాలు ఇస్తానండి నేను.
10 సినిమాలు ఇస్తారండి మీరు? మీరు మహానుభావులండి, చేతులెత్తి దండం పెట్టాల్సి ఉంటుంది. అలాగే మీరు ఏమీ డౌట్ పడకండి, నేను మీకు 5 లక్షల్లోనే సినిమా చేసిస్తాను.
సార్. సార్.
ఓకేనా?
డైరెక్టర్ గారు, అలా మీరు స్టోరీ ఆధునిక సమాజానికి ఎలాంటి స్టోరీ అయితే అవసరం ఉంటుందో అది ఇవ్వండి నాకు. ఎందుకంటే ఈ సొసైటీలో యూత్, తర్వాత వృద్ధులు, స్త్రీలు రకరకాలుగా ఉన్నారు. అందరిని ఆకట్టుకొనాలి అంటే అందరికీ ఆసక్తిని పెంచేటట్టు ఉండాలి. అలా ఉన్నట్టయితే బడ్జెట్ సమస్య కాదండి, స్టోరీ సమస్య.
అవును, కరెక్ట్.
కాదు, అది ఇవ్వండి నాకు.
స్టోరీ సమస్య కానే కాదండి.
అవునా?
మీకు మంచి స్టోరీ ఇస్తానండి. అందరూ అప్రిషియేట్ చేసే స్టోరీనే ఇస్తాను అనమాట.
సార్.
అన్ని వర్గాల ప్రేక్షకులను కూడా ఆ స్టోరీ ఆకట్టుకుంటుంది. ఆ హామీ మీకు ఇస్తాను. మంచి సబ్జెక్టు మీరు కోరినట్టుగానే మంచి సబ్జెక్టు రెడీ చేసి ఇస్తానండి.
మీరు అంటే ఎలాంటి స్టోరీ, ఎలాంటి సబ్జెక్ట్ అంటే ఇప్పుడు జోనర్స్ చాలా ఉన్నాయన్నమాట.
ఆ! ఆ!
లవ్ జోనర్ ఉంది, క్రైమ్ ఉంది, కామెడీ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది.
హ్మ్.
ఆ రకంగా చాలా రకరకాలుగా తీస్తున్నారు కదా.
అవును.
మీరు ఎలాంటి జోనర్లో సినిమా చేద్దాం అనుకుంటున్నారు?
ఈ దినాల్లో ప్రేమకు ఉన్నటువంటి ప్రాధాన్యత దేనికి లేదండి.
అవునండి, మీరు చెప్పింది మంచి పాయింట్ చెప్పారండి. ప్రేమ అనేది ఈ ఒక్క రోజుల్లో సబ్జెక్ట్ కాదండి. మన సినిమా పుట్టినప్పటి నుంచి ప్రేమతోనే ఉందన్నమాట అన్ని సినిమాలు కూడా.
అవునవును.
అలాగే మీరు కోరినట్టుగానే లవ్ సబ్జెక్టే చేద్దామండి.
ఆ!
ఆ ప్రేమ కథనే నేను రాస్తాను.
ఆ!
అందరికీ బాగా పనికొచ్చేటట్టుగా ఎందుకు విడిపోతున్నారు, ఎందుకు కలుస్తున్నారు, కారణం ఏంటి, ఇది ఇప్పుడు మన సమాజంలో చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అన్నమాట.
ఆ! ఆ! అవునవును.
కాబట్టి ఏంటంటే ఈ సబ్జెక్టు మనం తయారు చేసి సినిమాగా చేస్తే బాగా సక్సెస్ అవుతుందండి.
ఆ!
మీకు తెలుసు కదా ఈ రోజుల్లో ఫీల్డ్ ఎలా ఉందో. ఇప్పుడు ఏదన్నా ఒక పని ఒప్పుకున్నప్పుడు కొంత అడ్వాన్స్ ఇస్తుంటారండి సినిమా వాళ్ళు. ఆ రకంగా ఇప్పుడు ఒక డైరెక్టర్గా మీరు నాకు కొంత అడ్వాన్స్ ఇవ్వండి.
డైరెక్టర్ గారు, మనం ఇద్దరం కలిసి పనిచేస్తుంటే అడ్వాన్స్ అవసరమా?
<chuckles> నామకే వాస్తే.
ఆ! నామకే వాస్తే అయినా కానీ మీరు అడ్వాన్స్ మర్చిపోండి.
<chuckles>
మనం ఇద్దరం కలిసి సినిమా తీస్తున్నాము.
ఓకే.
అది మన ఇద్దరి సినిమా అనుకుందాము. ఆ విధంగా మీకు సినిమా వచ్చిన తర్వాత వచ్చిన లాభాల్లో కూడా మీకు ఎంత పర్సెంట్ కావాలో అంత పర్సెంట్ మీకు ఇస్తాను కదా. అది దృష్టిలో పెట్టుకొని మనం సినిమా చేద్దాం. నష్టం వచ్చిందనుకో, నష్టాలు పంచుకోవాలి, లాభాలు కూడా పంచుకోవాలా అనేది నా ఉద్దేశం అండి.
అదే. దానికి నేనేమంటానండి, సినిమా ప్రొడ్యూసర్ మీరు కాబట్టి లాభాలు వస్తాయంటున్నారు కాబట్టి నష్టాలు వచ్చినా లాభాలు వచ్చినా కూడా అది మీ బాధ్యత.
ఆ, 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 ఆ,
అయితే ఏంటంటే లాభాలు వస్తే నాకు ఎంతో కొంత ఇస్తా అన్నారు కాబట్టి ఇప్పుడు అడ్వాన్స్ ఇవ్వట్లేదు కాబట్టి మీరు పని చేయండి, లాభాల్లో 50% నాకు ఇవ్వండి.
ఆ, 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 సార్. డైరెక్టర్ గారు, నష్టాలు ఎక్కువైపోతే నష్టాలు మీరు పంచుకుంటలేరు కదా, లాభాలు పంచుకుంటారు కదా. కాబట్టి 10-20% ఇస్తాను లాభాలు.
అయ్యో, 10-20% చాలా తక్కువ అండి. ఏ డైరెక్టర్కి ఏ ప్రొడ్యూసర్ అలా ఇవ్వరు.
ఆ,
కనీసం 45% అట్లా ఇస్తారనమాట. మీరు ఎంత ఇస్తారు? ఫైనల్గా చెప్పండి, ఎంత ఇస్తారు?
నా దృష్టిలో వచ్చిన లాభాలను దృష్టిలో పెట్టుకొని ఇస్తాను. మీకు నష్టం కలగకుండా నాకు ఎక్కువ లాభం కలగకుండా ఇస్తాను.
కరెక్ట్గా ఎంతో చెప్పండి.
ఇప్పుడు సక్సెస్ ఇట్లా ఉంటుందని చెప్పలేం కాబట్టి నేను 10 అనుకున్నాను కానీ 20% ఇస్తానండి.
అవునవును. <chuckles>
అంతకంటే ఎక్కువ మనం ఇవ్వలేము.
కానీ అది 20% చాలా తక్కువ అండి. కొద్దిగా ఇంకా కొద్దిగా పెంచండి.
సరే, 25%. అంతకంటే ఎక్కువ పోదండి ఇక.
25%.
ఎందుకంటే మీరు చూస్తున్నారు నష్టాలు పంచుకుంటలేరు కదా. నేను అన్ని పంచాలి, నేనే భరించుకోవాలి కదా.
సరేనండి. మీరు చెప్పిన 25% లాభాల వాటాకి I am agreeing.
Sir.
అయితే నేను ఎందుకు ఒప్పుకుంటున్నానని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే మీరు నాకు బిగ్ ఆఫర్ ఇచ్చారు. 10 సినిమాలు వరుసగా డైరెక్షన్ చేయమని చెప్పి నాకు ఆఫర్ ఇచ్చారు. ఆ ఆఫర్ని దృష్టిలో పెట్టుకొని నేను మీ ఆఫర్ని, మీ మాటని ఒప్పుకుంటున్నాను.
Thank you sir, thank you very much. మనం ముందుకు వెళ్ళిపోదాం ఇక దాంతో.
మరి ఇప్పుడు స్టోరీ అది ఎప్పుడు చేద్దామంటారు? స్టార్ట్ చేద్దామంటారు?
మొదట మనం ఒక అగ్రిమెంట్ రాసుకుందాం. అగ్రిమెంట్ అంటే మనము ముందుకు పోయినట్లే.
అవును.
దాని తర్వాత మనం అన్నీ మొదలవుతాయండి.
ఓకే. ఓకే.
ఎందుకంటే అథెంటిక్గా ఉంటుంది అగ్రిమెంట్ ఉంటే.
చాలా సంతోషం అండి. నాకు కూడా చాలా ఆనందంగా ఉందండి. మన ఇద్దరం కలిసి పనిచేద్దాము.
సరే.
మీరు ఎప్పుడు <laughs> అగ్రిమెంట్ ఎప్పుడు కనిపిస్తే అప్పటి నుంచి నేను తప్పకుండా స్టోరీ మీద కూర్చుంటాను. స్క్రిప్ట్ మీద సిట్టింగ్ వేద్దామని చెప్పి అంటారు కదా, అలా సిట్టింగ్ వేస్తాను.
బాగుందండి, అట్లా చేయండి.
Thank you అండి. Thank you, thank you, thank you.
నమస్కారం నిర్మాత గారు, నా పేరు సిహెచ్ బ్రహ్మానందం అండి. నేను డైరెక్టర్ను. కొన్ని సినిమాలు కూడా తీశాను, సక్సెస్ అయినాయి. మీ ద్వారా కూడా సినిమాలు తీద్దామని మీ దగ్గరకు వచ్చాను.
ఏ బడ్జెట్ తోటి మీరు సినిమా తీద్దాం అనుకుంటున్నారు?
మినిమం ఒక 50 కోట్లు లేనిది సినిమా రాదు సార్ ఈ రోజులలో.
50 కోట్ల?
ఇదేంటి సార్, 50 కోట్లు లేకుండా సినిమా ఎట్లా తీద్దాం అనుకుంటున్నారు?
5 లక్షలతో కూడా సినిమా తీయొచ్చు, 10 లక్షలతో కూడా తీయవచ్చు. మనము తీసేటటువంటి కళ మీలో ఉన్నట్టయితే తక్కువ పైసలతోటి ఎక్కువ మంచి సినిమాలు తీయొచ్చండి.
ఈ రోజులలో ప్రతిదీ అదిగా ఉన్నది సార్. ఇప్పుడు ఏ యాక్టర్ పెట్టినా కూడా వాళ్ళ రెమ్యునరేషన్ చాలా పెద్దగా తీసుకుంటా ఉన్నారు. ఆ బడ్జెట్ సినిమాలు ఇప్పుడు వచ్చేటట్టు లేవు సార్. చేస్తామంటే పెద్ద బడ్జెట్ తోటే తీయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. సరే సార్, మీకు అంత బడ్జెట్ లేకపోతే 5 లక్షల సినిమా తీసే డైరెక్టర్లతోటే తీసుకోండి. సరే, వస్తాను సార్ మరి.